ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఉద్యోగులకు సంబంధించి డిఏ పిఎఫ్ అయిన లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారు. ప్రభుత్వం మరో తీపి కబురు అయితే చెప్పింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్ చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్సే ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఎట్టకేలకు ఉద్యోగులకు త్వరలోనే బకాయిలు చెల్లిస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. వారికి చెల్లించాల్సినటువంటి క్రెడిట్ కో ఆపరేటింగ్ సొసైటీ సొమ్ము, డిఏలు, పిఎఫ్ బకాయిలను కూడా త్వరలో చెల్లిస్తామని హామీ అయితే ఇచ్చారనమాట. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు వర్తించేలా అన్ని సౌకర్యాలను ఆర్టీసీ ఉద్యోగులకు అమలు చేయాలని సీఎంను కోరుతామన్నారు. ఇక ఆర్టీసీలో రాజకీయ జోక్యం ఉండవద్దని, ప్రయాణికుల సురక్షిత గమ్యం చేర్చుకోవడమే ఉద్యోగుల లక్ష్యమని అన్నారు. మొత్తం మీద అయితే త్వరలోనే ఉద్యోగులకు సంబంధించి ఏదైతే 2 డిఎల్ కూడా విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే.